హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు ఇలా సింహాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తారు. శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి నమో నమః. గిరి ప్రదక్షిణ అంటే 32 కిలోమీటర్లు కొండ ఉరుసుట్లు తిరుగుతారనమాట భక్తులు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది కార్యక్రమం. ఇది మాత్రం ఆషాఢంలోనే జరుగుతుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు చేస్తారు. వైజాగ్, విశాఖపట్నం అయినా కాదు, ఇంకా చాలా దూరాల నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విజయవాడ, హైదరాబాద్ నుంచి కూడా వస్తూ ఉంటారు ఈ గిరి ప్రదక్షిణకి. ముందు రోజు వచ్చేస్తారనమాట. ముందు రోజు వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని అన్నీ అయిపోయాక ఆ రోజు స్టార్ట్ చేస్తారు తిరగడం. అక్కడ అరేంజ్మెంట్స్ అవి కూడా చాలా బాగుంటాయి. అందరూ అన్నీ డొనేట్ చేస్తారు. ఇది హనుమ వాక్ అనమాట, హనుమంతుని వాక్ అంటారు. ఇంక ఇవన్నీ ఒకటి ఒకటి అలా తగులుతూనే ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మొత్తం చూడండి, మీకు యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే సింహాచలం వస్తే లక్ష్మీ నరసింహస్వామిని ఎప్పుడూ దర్శనం చేసుకోండి. మనం ఏమనుకుంటే అవి జరుగుతాయి. ఈ ఇయర్ కూడా ఎప్పటిలాగే మా వీధిలో ఆడవాళ్ళతో కలిసి వెళ్ళాము. ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము. ఏర్పాట్లు బాగుంటాయి. ఎవరికి నీరసం రాకుండా బాదం పాలు ఇస్తారు, టీ ఉంటుంది, ఇంకన్నీ ఒకటనే కాదు అన్ని రకాలుగా పెడతా ఉంటారు అన్నీ. పులిహోర అని, డొనేషన్ అంటే ఎక్కువగా ఈ బట్టలు ఉంటారు కదండి, ఇలా చాలామంది ఉంటారు కదా, డొనేషన్ చేస్తూ ఉంటారు అందరూ. మెడిసిన్ కానీ మొత్తం అన్నీ వాళ్ళు మాకు కాళ్ళు నొప్పులే రాకుండా రాస్తారు, ఆయిల్ చేసి కాళ్ళకి రాసుకుంటూ రాస్తారు, తైలాలు ఇస్తారు. నెక్స్ట్ మెంతో ప్లస్ అని జెండు బామ్లు ఉంటాయి కదా, అవి కూడా ఇస్తారు కాళ్ళు నొప్పులే రాకుండా. అన్ని విధాలా బాగా చేస్తారు ఏర్పాట్లు అయితే. చాలా బాగా జరుగుతుంది. మనం ఎక్కడైతే స్టార్ట్ అవుతామో అక్కడే కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరుతాం. మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ అక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టేసి ముగించాలి. అదనమాట గిరి ప్రదక్షిణ అంటేనే. మళ్ళీ మనం ఒకవేళ లేదు నాకు ఈరోజు ఈసారి దర్శనం అవ్వలేదు మళ్ళీ సారి వచ్చి అంటే నెలలోకి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకోవాలి. లేదంటే మాకు రెండు పనులు ఒకేసారి అయిపోవాలంటే ముందుగా వచ్చి అక్కడ స్టే చేసినా పర్వాలేదు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అక్కడ. చాలా బాగుంటుందండి.
బీచ్ నుంచి వెళ్తాం, బీచ్ దగ్గర నుంచి. కానీ ఒకటి ఒకటి అలా తగులుతూ ఉంటాయి. మాకు లక్కీగా రథం, మేము ముందుగా బయలుదేరాం, కానీ మాతో వచ్చిన వాళ్ళు సరిగ్గా నడవలేకపోవడం వల్ల, పిల్లలు కూడా రావడం వల్ల కొంచెం లేట్గా నడిచాము. ఆ లేటే మాకు చాలా అదృష్టం తీసుకొచ్చింది. ఎందుకంటే ఎప్పుడూ తగలని అదృష్టం మాకు రథం తాడు కూడా లాగాల్సి మేము వచ్చాము. తాడు లాగాము, రథం దగ్గరికి వెళ్ళాము, మొత్తం ఫోటోలు తీసాము. తర్వాత గోత్రనామాలు చెప్తూ స్టార్ట్ అయ్యాము. అలాగ 2 కిలోమీటర్ల వరకు వెళ్ళాం అనమాట. వెనకాతలే వీళ్ళందరూ మా వాళ్ళే, ఎదురున్న వాళ్ళందరూ వాళ్ళు కూడా సహకరించారు, ఏమీ అనలేదు. తోసేస్తారు ఇంతకైతే, ఇంతకుముందే తోసేసేవారు, ఇప్పుడైతే ఏమనలేదు, చాలా బాగా చేశారు. స్వామిని దర్శించుకుని మీరు కూడా. నైట్ 9 o'clock అయింది. ఫుల్ క్రౌడ్, ఎంత ఫుల్గా ఉందో చూడండి ఒకసారి. మేము పాత మొత్తం చేసే టైము తెల్లవారు 2 అయింది. అంతా అయ్యేసరికి మాకు చాలా దూరంలో వెహికల్స్ ఆపడం వల్ల 40 కిలోమీటర్స్ మొత్తం అయ్యాయి మాకు. 40 కిలోమీటర్లు నడిచినట్టు మేము. దేవుడు కనిపించాడు మాకు బాగానే, అంత సేవ చేసుకున్నాం మేము. చాలా సంతోషం అనిపించింది. వీళ్ళంతా కూడా కూర్చోవడం అనమాట. అంటే కాలేజ్ ఈగులు కాళ్ళు నొప్పులు వచ్చిన వాళ్ళందరూ అక్కడ కూర్చుంటారు, స్టే చేస్తారు అక్కడ. అంతా కూర్చున్నారు. అప్పటికి చాలామంది తెచ్చేస్తున్నారు, ఆయిల్ రాసుకోండి కాళ్ళు నొప్పులు ఉండవు అనేసి. అలాగే తీసుకుని రాసుకున్నారు. బాయ్ ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలి.